పేతురు తన దోణిని యేసు స్వామికి ఇచ్చాడండి. యేసు స్వామికి ఇచ్చినప్పుడు యేసు స్వామి ఆ దోణిలోకి సువార్త ప్రకటించిన తర్వాత యేసు ప్రభు అంటాడు, నీ దోణిను కొంచెం లోతుకు నడిపించమన్నాడు. అవును, ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే పేతురు తన దోణిను లోతుకు నడిపించాడో ఒక గొప్ప ఆశీర్వాదాన్ని చూశాడు. రాత్రంతా కష్టపడినా కానీ దొరకని ఆశీర్వాదము యేసు ప్రభు తన దోణిలోండి తన దోణిను కొంచెం లోతుకు నడిపించమన్న వెంటనే ఆ దోణె లోతుకు పోయే కొద్దీ ఏమైందంటే ఒక గొప్ప ఆశీర్వాదము, విస్తారమైన చేపలు పట్టుటకు దేవుడు కృప చూపించాడు. హల్లెలూయా. ఈరోజు యేసు ప్రభు నీ దోణిలో నీ హృదయంలోండి ఆ హృదయాన్ని కొంచెము విశ్వాసము లోతుకు నడిపిస్తే, ఇదిగో పోయిన సంవత్సరంలో నువ్వు చేయలేని ఆశీర్వాదాలన్నీ ఈ కొత్త సంవత్సరంలో చూడనికి దేవుడు కృప చూపుతున్నాడు. రెండు వేల ఇరవై ఐదులో నువ్వు చూడలేని ఆశీర్వాదాలు రెండు వేల ఇరవై ఆరులో దేవుడు నీ ద్వారా చూపించనన్నాడు. కారణం ఒకటే, ఈ సంవత్సరమైన ఈ నూతన సంవత్సరంలో యేసు ప్రభును నీ హృదయం అనే దోణిలో స్థలం ఇచ్చినట్లయితే, పేతురు యేసు ప్రభును తన దోణిలో చేర్చుకున్నాడు, ఒక గొప్ప ఆశీర్వాదాన్ని చూశాడు. ఈరోజు నీ హృదయంలో యేసు ప్రభును నువ్వు చేర్చుకుంటే నీ హృదయంలో ఒక గొప్ప ఆశీర్వాదము, నెమ్మది, సమాధానం, ఆదరణ నీకు కలుగుతుంది. నీవు ఎప్పుడూ చూడలేని సంతోషము చూస్తావు. అక్కడ వాక్యము చెబుతుంది, పేతురు పట్టిన చేపలన్నిటికంటే ఆ రోజు పట్టిన చేపలు బహు విస్తారమైనవని వాక్యం సెలవిస్తుంది. యేసయ్య నీ హృదయంలోకి వస్తే ఎప్పుడు అనుభవి అను అనుభవించలేనంత సంతోషము, నెమ్మది, శాంతి నువ్వు అనుభవిస్తావు. నీ జీవితంలో నెమ్మది కలుగును, శాంతి కలుగును, సమాశీర్వాదం కలుగును. యేసు స్వామి నీ హృదయంలో వచ్చి కూర్చున్నప్పుడు, యేసు స్వామి నీ హృదయంలోకి వచ్చినప్పుడు గొప్ప సమాధానము, శాంతి, నెమ్మది కలుగుతుంది. ఈరోజు.